Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. అందరికీ బిలేటెడ్ హ్యాపీ సంక్రాంతి. ఇది సంక్రాంతి రోజు వ్లాగ్. వ్లాగ్స్ కొంచెం లేట్ అవుతున్నాయి అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో సరిగా సిగ్నల్స్ ఉండవు అనమాట, నెట్వర్క్ స్లోగా ఉంటుంది, అందుకే వీడియోస్ అప్లోడ్ అవ్వట్లేదు. ఇంకా హైదరాబాద్ వచ్చి అప్లోడ్ చేస్తే కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లేచాను నేను, సెవెన్ థర్టీ అట్లా అయింది. మా ధృవి నైట్ అసలు పడుకొని ఇవ్వట్లేదు అనమాట, బాగా ఏడుస్తూ ఉంది. అసలు ప్రాపర్గా కంటిన్యూస్ స్లీపే ఉండదు, అంటే ఎవ్రీ టూ అవర్స్కి అట్లా లేస్తూనే ఉండాలి. ఇక్కడ ఉంటే ఇంకా మోస్ట్లీ మమ్మీయే చూసుకుంటారు. నైట్ టైం ఏడ్చినా సరే ఎత్తుకొని కొంచెం కూల్ చేస్తూ ఉంటుంది. నైట్ ఎంత పడుకోకపోయినా సరే ఇంకా మమ్మీ అయితే మార్నింగ్ ఎర్లీగానే లేస్తుంది. ఎందుకంటే విలేజెస్లో బయట వాకిళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఊడ్చుకొని కల్లాపి ఇవన్నీ చల్లుకోవాలి కదా. మా మమ్మీ ఏంటంటే ముందే అంటే నీట్గా స్లోగా చేసుకుంటుంది పని. దట్టు మా ధృవి ఇక్కడ ఉంటే మా మమ్మీతో పాటు లేస్తుంది అనమాట. ఇంకా మా మమ్మీని పనే చేసుకొని ఇవ్వదు, ఊరికే ఎత్తుకోమని చెప్పి వెంట పడతా ఉంటుంది. ఇంకా ఆమెను ఎత్తుకుంటూ చూసుకుంటూ పనులు చేసుకోవడం అంటే ఇంకా టైం పడుతుంది. ఇంకా ఫెస్టివల్స్ రోజు ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి కదా. ఎన్ని పనులు ఉన్నా సరే మా మమ్మీ నన్ను మాత్రం లేపదనమాట. పడుకో నేను చూసుకుంటా, ఎలాగో హైదరాబాద్ వెళ్తే మళ్ళీ నువ్వే చూసుకోవాలి కదా అని చెప్తా ఉంటుంది. మా మమ్మీకి ఉన్న ఓపిక నాకు అస్సలు లేదు, ఒక థర్టీ పర్సెంట్ కూడా లేదు మా మమ్మీ దాంట్లో. నాకైతే నేను మా ధృవి ఏడుస్తే అంటే విసుక్కుంటా చిరాకు పడుతూ ఉంటా, కానీ మా మమ్మీ మాత్రం అట్లా కాదనమాట. మా ధృవి ఎంత ఏడ్చి చిరాకు చేసినా సరే కొంచెం కూడా కోపగించుకోదు, అంటే అంతే కూల్గా హ్యాండిల్ చేస్తుంది. ఎంత ఓపిక అసలు, నిజంగా నాకైతే గ్రేట్ అనిపిస్తుంది ఆ ఓపిక చూస్తే. నాకైతే అంత ఓపిక లేదు. ఆబ్వియస్లీ సెవెంటీస్ సిక్స్టీస్ జెనరేషన్ వాళ్ళకి కొంచెం ఓపిక ఎక్కువ మన పేరెంట్స్ వాళ్ళకి. మనకి నైంటీస్ టూ థౌజండ్ వాళ్ళకైతే అంత ఓపిక లేదు, చిరాకు పడుతూ ఉంటాం కదా. దట్టు మా మమ్మీ కొంచెం నీట్నెస్ ఎక్కువ అనమాట, ఊరికే క్లీన్ చేస్తూ ఉంటుంది చేసినవే. ఇంకా మా ధృవి ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, సేమ్ మనలాగే రైస్ వండుతున్నట్టు కుక్కరు, మిక్సీ, దాంట్లో బియ్యము, వాటర్ అన్నీ మిక్స్ చేసి పోతుంది అనమాట. ఇంకా మళ్ళీ అవన్నీ డబల్ డబల్ టైం క్లీన్ చేసుకోవాలి.
amma ఎత్తుకోవాలా ఎంత తల్లి?
మమ్మీ అయితే ఇంక ఇక్కడ దీపం పెట్టేస్తుంది. ఫెస్టివల్స్ అంటే ఎంత పనులు ఉంటాయి కదా ఇంట్లో లేడీస్కి అయితే. అంటే మెయిడ్స్ ఉంటే ఏం కాదు కానీ మెయిడ్స్ లేకపోతే ఇంట్లో పనులు ఇవన్నీ చేయాలి, పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టం అసలు. ఇంకా మమ్మీ అయితే ఇక్కడ కొంచెం లేటే అయింది, నైన్ ఓ క్లాక్ అట్లా దీపం పెట్టేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ గొబ్బెమ్మలు అవన్నీ కూడా పెట్టేయాలి కదా. ఇంకా మమ్మీ అయితే పెద్ద పెద్ద ముగ్గులే వేసింది ఆ రోజు, రెండు ముగ్గులు. అవి చూడడానికి చాలా ఈజీగా అనిపిస్తాయి కానీ చాలా టైం టేకింగ్, ఈజీగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా టైం తీసుకుంటుంది. కలరింగ్ లేదు కాబట్టి తక్కువ టైం, కలరింగ్ ఉంటే ఈజీగా త్రీ అవర్స్ పడుతుంది. నాకైతే ఈ కైండ్ ఆఫ్ ముగ్గులు రావు, నేర్చుకోవాలి. నాకేంటంటే ఓన్లీ డాట్స్ డిజైన్స్తో అయితే మంచిగా వేసి కలరింగ్ చేస్తాను. రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటే మనకు కూడా చేయి తిరిగి అవుట్లైన్స్ అవన్నీ మంచిగా నీట్గా వస్తాయి. ఇంకా మా ధృవికి కూడా బ్రేక్ఫాస్ట్ తినిపించేసి స్నానం చేయించేసామన్నమాట. ఇంకా మా ధృవి మంచిగా దేవుడి దండం పెడుతుంది, పెద్ద భక్తురాలు ఆమె అయితే. అంటే స్నానం చేయగానే దేవుడి దగ్గర దండం పెట్టడము, ఇంకా మంచిగా అన్నీ ఏం చేస్తే మనం అది రిపీట్ చేస్తూ ఉంటుంది.
ఈ జెనరేషన్ అంటే ఎంత ఫాస్ట్గా ఉన్నారు అసలు తట్టుకోలేకపోతున్నాం వాళ్ళతో అయితే. మమ్మీ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి పూరీ చేస్తుంది. ఇంకా ఫెస్టివల్స్ అంటే మోస్ట్లీ పూరీలు గారెలు ఇవే ఉంటాయి కదా. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మకి ఏమైనా హెల్ప్ చేసే పని ఉంది అంటే అది ఓన్లీ కుకింగ్లో మాత్రమే.
నేను
అంటే పూరీ చేయడము, చపాతీ చేయడము, గారెలు ఇట్లా. చాలామంది పూరీలు పొంగాలి అని చెప్పేసి దాంట్లోకి సూజీ రవ్వ, షుగర్ యాడ్ చేస్తూ ఉంటారు. బట్ అవన్నీ అయితే ఏం అవసరం ఉండదు. మేమైతే అసలు ఎప్పుడూ యాడ్ చేయము. కాకపోతే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. చపాతీ పిండి కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, పూరి పిండి కొంచెం హార్డ్గా కలుపుకోవాలి. అండ్ పూరీని కొంచెం మందంగా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయినాక పూరి దాంట్లో వేసేసి స్పూన్తో లైట్గా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా పూరీలు పొంగుతాయి. మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. చాలామంది పూరి చేయడం కోసం అని చెప్పేసి పూరి పిండి అని మైదా పిండి యూజ్ చేస్తారు. కానీ అస్సలు హెల్త్కి మంచిది కాదు అది. పూరి హెల్త్కి మంచిది కాదంటే మైదా ఇంకా మంచిది కాదు. మేమైతే మోస్ట్లీ అంటే మా ఫ్యామిలీ ఎవరైనా సరే ఇంకా ఆశీర్వాద్ పిండే యూజ్ చేస్తాం. చాలా అంటే చాలా మంచిగా వస్తాయి, ఒకసారి ట్రై చేయండి. సో మా సంక్రాంతి స్పెషల్స్ అయితే పూరి విత్ మటన్ కర్రీ. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ కాంబినేషన్ నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసా. నాకైతే పూరి తింటే ఆ డే మొత్తం కడుపులో తిప్పినట్టే ఉంటుంది. ఇంకా మా ధృవిని కూడా రెడీ చేసేసిన అనమాట. ఇంకా మంచిగా ఫొటోస్కి ఫోజులు ఇస్తుంది. మా ధృవి జుట్టు ఏంటంటే front half of the part ఏమో స్ట్రైట్గా ఉంటుంది, ఎడ్జెస్ కర్లీ ఉంటుంది అనమాట. ఎవరైనా చూస్తే అంటే మనము హెయిర్ సెట్టింగ్ చేసామేమో, కర్ల్స్ చేసామేమో అన్నట్టే ఉంటుంది. మా ధృవికి అయితే ఇంకా పుట్టు వెంట్రుకలు తీయలేదు. సో తీసాక చూడాలి ఎట్లా వస్తుంది ఏంటి అని చెప్పి. కొంతమంది ఏంటంటే పుట్టు వెంట్రుకలు తీసాక కొన్నిసార్లు రివర్స్ అవుతుంది, స్ట్రైట్ ఉంటే కర్లీ ఉంటుంది, కర్లీ ఉంటే స్ట్రైట్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. ఇంకా నేను రెడీ అయ్యా. ఇక్కడ నా జుట్టు చూసుకుంటున్నా ఎంత సన్నగా అయిందా అని చెప్పేసి. ఒకప్పుడు అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ నా జుట్టు ఎంత లాంగ్గా మందంగా ఉండేదో. ఎప్పుడైతే బీటెక్ వచ్చానో అప్పుడు స్టెప్ అని లేయర్స్ అని కట్ చేయించా. అందరు చెప్పారు వద్దు తర్వాత బాధపడతావు, లాంగ్ జుట్టు పోగొట్టుకోకు అంటే లేదు లేదు నాకు స్టైల్ ఇంపార్టెంట్ అని చెప్పి కట్ చేయించుకున్నా. అందుకే అంటారు పెద్దల మాట సద్ది మూట, పెద్దలు చెప్తే వినా అని చెప్పేసి. అప్పుడు ఎవరు చెప్పినా వినకుండా హెయిర్ కట్ చేయించుకున్నా. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నా ఎందుకు చేయించా ఏంటా అని చెప్పేసి. అప్పుడు జుట్టు వద్దంటే పెరిగేది, ఇప్పుడు పెరగమంటే పెరగట్లేదు, ఉన్నదే మొత్తం ఊడిపోతూ ఉంది.
రావే మాకి ఇట్లా పట్టుకపోదురా, ఎత్తుకొని పోదురా. రెండు చేతులు పట్టి బొమ్మ తలకాయ తగులుతుంది, తలకాయ పగులుతుంది, దీని మీద తలకాయ పగులుతుంది. ఇంట్లో పడుకుంది పా, ఇంట్లో పడుకుంది పా. బాగుంది కరమే కరమే బాగుంది కరు చీమ కరు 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 చెప్తే ఇంట్లో సరే కరు బాగా బాగా కరు. లే. బాగుంది కరుస్తాయి, బాగా బాగుంది కరుస్తాయి.
ఆ, ఆ, చెప్పు. ఆ, ఏంటది? ఫోనా? త్రీ ఫోన్స్ ఉన్నాయా తల్లి?
అసలు ఈ ఘాట్లు చూడండి, నా ఫేస్ పైన హ్యాండ్స్ పైన మా ధృవి ఏంటంటే మొత్తం గీరేస్తూ ఉంది. అసలు ఎంత ట్రై చేసినా కూడా నెయిల్స్ రిమూవ్ చేద్దామని అస్సలు తీయనివ్వట్లేదు, ఎట్లనో ఏమో.
కానీ నేను ఇటు తీద్దాం తల్లి. తీస్తుంది, అది తీసుకో. ఇది అన్నీ ఇది వచ్చినాయా గోర్లు? వచ్చినాయా? ఇవ్వద్దు, ఇంకో ఎద్దు, ఇంకో ఎద్దు, ఇంకో దాన్ని. ఇంకా ఇవన్నీ ఇంకా ఒకటేనా? ఇది ఇది దీనికి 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 దీనికి. అబ్బాయి నేరేడా? అబ్బాయి నొస్తుంది, నొస్తుంది, అట్లా నొస్తుంది. పక్కకు పోతుండే తల్లి. వెనక కనుక్కోరాదు, నడుము నొస్తాయి, వెనక కనుక్కో.
సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.